అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల
కేసీఆర్ ప్రజాక్షేత్రంలో చీకొట్టించుకోవడానికి 9 ఏళ్ళు పట్టింది. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయరని, ఇది మాటల గారడి ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదని బ్రోకర్ మాటలు మాట్లాడుతూ చెప్పి 9 నెలలకే అబాసు పాలైనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మళ్ళీ మాత్రం కాంగ్రెస్ పార్టీకి గెలవదు, ఓటు వేయరని చెప్పి మేము మాట్లాడే కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వయంగా మాట్లాడుతున్నారు. ఏ ముఖం పెట్టుకుని ఊళ్ళో పోవాలి, ఏ గ్యారంటీ అమలు చేస్తామని చెప్పి చెప్పుకోవాలని చెప్పి ఇలా బాధపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో తెలిసిపోయిన పార్టీ. ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ ప్రజల దిశ దశ మారింది. వికసిత భారత్ కింద 2047 మనం స్వతంత్రం సాధించుకొని 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో నా దేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా ఎదగాలనే స్వప్నం అది నిజమైనటువంటి దానికి ఈ బడ్జెట్ బాటలు వేసింది. ఇప్పటికే గ్రామాలలో పెరిగే చెట్లు, పారే మట్టి కాలువ, నడిచే సిమెంట్ రోడ్డు, గ్రామ సచివాలయం, అంగన్వాడీ సెంటర్, తడి చెత్త పొడి చెత్త షెడ్లు, శ్మశాన వాటికలు, చివరికి గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి సిబ్బందికి కూడా ఫైనాన్స్ నిధులు వస్తే తప్ప ఇవాళ గ్రామాల్లో ఇవ్వని పరిస్థితి వచ్చింది. ఆనాటికి ఈనాటికి పోలిక లేదు, నక్కకు నాగలో అనుకున్నంత తేడా. ఇవాళ నేషనల్ హైవేస్ విషయంలో కావచ్చు, ఎయిర్పోర్ట్ల నిర్మాణంలో కావచ్చు, రైల్వే లైన్లు డబులింగ్ కావచ్చు, ట్రిల్లింగ్ కావచ్చు, 65 సంవత్సరాల కాలంలో ఎంత అయిందో ఈ మోడీ గారి 10 సంవత్సరాల కాలంలో ఖర్చు పెరిగిపోయింది. ఇవాళ నిరుద్యోగ సమస్య మన పట్టి పీడిస్తున్న సమస్య. దేశంలో ఉన్న నిరుద్యోగ యువత మనం కనుక ప్రొడక్షన్లో రాకపోతే, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో లేకపోతే, వాళ్ళ సేవలు దేశాన్ని వాడుకోకపోతే ఈ దేశం మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగే ఆస్కారం లేదని చెప్పి భావించి 2024-25 సంవత్సరంలో 4 లక్షల కోట్ల రూపాయలు నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం వారు ఆలోచించిందంటే మోడీ ఎటువైపు ఆలోచిస్తున్నాడు, ఎవరి కోసం ఆలోచిస్తున్నాడు మనకు అర్థం.
మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా ఇవాళ నిరుద్యోగ సమస్యని ఎట్లా ట్యాకిల్ చేయాలి, వాళ్ళకి ఎట్లా ఉపాధి కల్పించాలి, ఉన్న ఇండస్ట్రీస్ని ఎట్లా పెంచుకోవాలి, ఉపాధి ఎట్లా పెంచాలి, ఇదే కోరికగా ఇవాళ ఈ బడ్జెట్ రూపకల్పన జరిగింది. తప్పకుండా రాబోయే కొద్ది కాలంలోనే ఇవాళ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కావచ్చు, సర్వీస్ సెక్టర్ కావచ్చు, చివరికి గిగా వర్కర్స్ని కూడా గుర్తించి ఇవాళ మనం సపోర్ట్ చేసే స్థాయికి వచ్చినామంటే మోడీ గారి ఆలోచన దేశంలో రోజు రోజుకు పావర్టీ తగ్గుతున్నది కాబట్టి పూర్తి స్థాయిలో పావర్టీ లేని దేశంగా ఎదగాలని, అంతరాన్ని లేని దేశంగా ఎదగాలని, ఆకలి కేకలు లేని దేశంగా ఎదగాలని, ప్రపంచ చిత్రపటం మీద నంబర్ 1 కంట్రీగా ఎదగాలనే సంకల్పం తప్పకుండా ఇవాళ ఆశ కనబడతా ఉంది. కాబట్టి భారత ప్రజానీకం నిండు మనసుతో మోడీ గారిని ఇవాళ ఆశీర్వదిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో మీ ఆశీర్వాదం, మీ స్ఫూర్తి మరింత భారత దేశ పురోగమనానికి ఉపయోగపడాలని కోరుతా ఉన్నాం.
కోట్లు, 2,80,000 కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అసెట్స్ క్రియేట్ కోసం ఖర్చు పెడితే ఇవాళ
ఒక 5,800 కోట్ల రూపాయలు రాయలసీమ చిత్తూరు జిల్లాకు వాటర్ స్కీమ్ కోసం తీసుకుపోతున్నారు. తీసుకపోతే బాధ లేదు, కానీ తెలంగాణలో ఉన్న భూములు అమ్ముకొని, హైదరాబాద్లో ఉన్న భూములు అమ్ముకొని అటు తీసుకుపోతున్నప్పుడు ఏంది ఇది, ఏం న్యాయం ఇది?
1 అనే నంబర్ వేసి మరి ఓటు వేయించే కార్యక్రమాన్ని మీరందరూ తీసుకుంటారని, మరీ ముఖ్యంగా ఇవాళ ఈ ఎన్నిక మరి ఇవాళ నేనేదో గెలుస్తాను కాదు, భారతీయ జనతా పార్టీకి గెలుపు అవసరమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా 34 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఎన్నిక జరగబోతా ఉన్నది. ఇక్కడ మనకు ఒక ప్రజాప్రతినిధి లేరు కాబట్టి ఈ గెలుపు ద్వారా మనం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మరి కమలం జెండాను ఎగరవేయడానికి ఇది ఒక సంకేతంగా కూడా మీరందరూ తీసుకొని పనిచేయాలని కోరుతా ఉన్నా. మరి.
ప్రగతి హోదాలో పోతే బూట్లిడిపించింది ఆ సెక్యూరిటీ రైల్వే ఇక్కడ మన ఎయిర్పోర్ట్. అట్లాంటి అమెరికా నా అబ్దుల్ కలాంని బూట్లిడిపించిన అమెరికా ఇవాళ నా ప్రధానమంత్రి పోతే జేజేలు పలుకుతుంది అమెరికా. ఇవాళ గ్లోబల్ విలేజ్, ప్రపంచం గ్లోబల్ విలేజ్ అని అంటున్నాం. ఈ గ్లోబల్ విలేజ్లో ఇవాళ మోడీ గారు మనకు తెచ్చిన గొప్ప గౌరవం ఏంటో తెలుసా? అమెరికాలో, లండన్లో, జర్మనీలో, ఆస్ట్రేలియాలో, అరబ్ కంట్రీస్లో ఇవాళ ఒకప్పుడు మనం భారతదేశం అంటే చిన్న చూపు ఉండేది. ఇవాళ I'm Indian, నేను భారతీయుడు అని చెప్పుకునే స్థాయికి వచ్చింది గుర్తుపెట్టుకోండి. భారతీయుడు అంటే మీకు ఒక విషయం తెలుసా? అసలు ప్రజలకు ఇప్పుడే ఆ లింగమంతుల జాతర పోయొస్తున్నారు. లింగమంతుల జాతర అంటే ప్రజల విశ్వాసాలు, ప్రజలు నమ్మేటువంటి ధర్మాన్ని సమున్నతంగా నిలిపిన వ్యక్తి కూడా మోడీ గారు. అవునా కాదా? సాక్ష్యం రామ మందిరం, సాక్ష్యం రామ మందిరం, సాక్ష్యం ఇవాళ కాశీలో కట్టుకున్నటువంటి మన శంకరుని ఆలయం. ఇక్కడనే కాదు సుమా, దుబాయ్ ఇలా గల్ఫ్ కంట్రీలో కూడా నా ప్రజలు ఇక్కడ జీవిస్తున్నారు, మా వాళ్ళ విశ్వాసాలు కాపాడని చెప్పి ఆ ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించి గుడి కట్టించిన మొట్టమొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకనే ఇలా మోడీ గారి ఫ్యాన్ అని అంటలేను నేను, కానీ ఆయన ఆలోచన తీరు కానీ నిర్వహించిన పనులు కానీ మహాద్భుతం అది. అందుకని ఇవాళ వికసిత్ భారత్ మీరు కూడా గ్రామాలు చెప్పాలి. ఈ ముఖాలకు మాట ఇస్తే తప్పని వ్యక్తి నరేంద్ర మోడీ గారు, మాట ఇస్తే అమలు చేయలేని దుర్మార్గులు వీళ్ళు. వీళ్ళు మాట్లాడతారు మోడీ గిది గది మోడీ. మోడీ గారితో పెట్టుకునే బాగుపడతాడే? సూర్యుడి మీద ఉమ్మ ఇట్లా పడుతుందా? సూర్యుడి మీద ఎవరు పడుతుంది? నీ ముఖం మీద పడుతుంది. గతంలో ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో కథమైపోయింది. ఇవాళ ఈ ముఖ్యమంత్రి కూడా మాట్లాడతాడు గిట్టని గట్ట. అరే నువ్వు కూట్ల రాయి తీయలేనోడు మెట్ల రాయి తీయలేడు అంటే ఉట్టిగా ఎగరలేవు బిడ్డ, ఎగరలేవు బిడ్డ, ఆకాశం ఎగురుతావు నువ్వు. ఇంకా మోడీ గారి గురించి మాట్లాడి బంద్ చేసి ఇచ్చిన హామీలు అమలు చేసి ప్రజల ప్రేమను పొందే ప్రయత్నం చేయి. ఇంకా 4 ఏళ్ళు బిడ్డ, లేకపోతే కథమైపోతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నువ్వు అన్నను గెలిపించాలని చెప్పి మీరు ఇక్కడ ఓటర్లు కాదు కానీ ఓటర్లకు చెప్పగలుగుతారు కాబట్టి తప్పకుండా మీరు గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు. నమస్కారం. భారత్ మాతాకి జై.
మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు అన్న ఈటెల రాజేందర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ యొక్క టీచర్స్ ఎమ్మెల్సీ ఉమ్మడి నల్గొండ, దయచేసి శాలువాలు ఒక్క నిమిషం కూర్చోండి. అంత అయిపోయినాక అన్నగారు ఎక్కడ ఉంటారు కానీ తర్వాత ఖమ్మం వెళ్తారు కాబట్టి.